Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్, ఎడ్యుకేషనల్ అప్డేట్స్ పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్లో జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక వీడియోను చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఎన్నో అప్డేట్స్ ఈరోజు కవర్ కావడం జరిగింది. వీడియోను నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇక ఈరోజు అప్డేట్స్ మనం పరిశీలిస్తే, ముందుగా మనకు టీచర్లకు భారీగా ప్రమోషన్లు, మరి ప్రమోషన్ల ప్రక్రియ పూర్తయినట్టు ఇక్కడ వార్త రావడం జరిగింది ఫ్రెండ్స్. ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్లకు గెజిటెడ్ హెచ్ఎంగా, అదేవిధంగా ఎస్జిటిలకు స్కూల్ అసిస్టెంట్లుగా, అదేవిధంగా మరికొంతమంది ఎస్జిటిలకు పిఎస్హెచ్ఎంల ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్లుగా ప్రమోషన్స్ రావడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్లుగా దాదాపు 2763 మంది, అదేవిధంగా ప్రైమరీ స్కూల్ హెచ్ఎంగా 811 మంది పోస్టింగ్ ఆర్డర్స్ రిలీజ్ చేసినటువంటి విద్యాశాఖ. వీటికంటే ముందే గతంలో 2 డేస్ బ్యాక్ స్కూల్ అసిస్టెంట్లకు దాదాపు 800 మందికి పైగా గెజిటెడ్ హెచ్ఎంలుగా ప్రమోషన్స్ రావడం జరిగింది. దీంతో మరి ఎస్జిటి పోస్టులు భారీగా ఖాళీ అయ్యి దాదాపు ఇప్పుడు ఇవి ఒక 4000 పోస్టులు ఇప్పుడు ప్రమోషన్స్ ద్వారా ఖాళీ కాగా, గతంలో ఉన్నటువంటి మరి 2-3 వేలు, దాదాపు 6 నుంచి 7 వేల వరకు ఎస్జిటి పోస్టులు ఉండే అవకాశం ఉంది. సో డిఎస్సి అభ్యర్థులకు ఇది ఒక శుభవార్తగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఖాళీ అయ్యే అవకాశం ఉన్నట్టు ఇక్కడ మనం వార్త చూడొచ్చు ఫ్రెండ్స్. సర్కారు బడుల్లో పనిచేస్తున్న మరో ఈ 3574 మంది టీచర్లకు ప్రమోషన్స్ లభించాయి. సెకండరీ గ్రేడ్ టీచర్లకు స్కూల్ అసిస్టెంట్లు, ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్లుగా, ఎల్ఎఫ్ఎల్హెచ్ఎంలుగా పదోన్నతి లభించింది. ఈ మేరకు జిల్లాలో సబ్జెక్టులు, స్కూళ్ళ వారీగా డిఈఓలు పోస్టింగ్లు అందించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 22న ఎస్జిటిలకు ప్రమోషన్స్ ప్రక్రియ ప్రారంభమైంది. మొత్తానికి 3574 మంది ఎస్జిటిలు ప్రమోషన్స్ పొందారు. ఇందులో 2763 మంది స్కూల్ అసిస్టెంట్లుగా, 811 మంది ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్లు ఎల్ఎఫ్ఎల్హెచ్ఎంగా పదోన్నతులు పొందడం జరిగింది. ప్రమోషన్స్ పొందిన టీచర్లు ఆర్డర్ జారీ అయిన 15 రోజుల్లో పోస్టింగ్లో చేరాల్సి ఉంటుంది. ఇక మరి నిరుద్యోగులకు ఏంటంటే ఇక్కడ ఎస్జిటి పోస్టులు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీలు పెరిగే అవకాశం ఉన్నట్టుగా భావించవచ్చు ఫ్రెండ్స్. 4454 మంది ఉపాధ్యాయులకు మొత్తం ప్రమోషన్స్, గెజిటెడ్ హెచ్ఎంలుగా 880 మందికి, అంటే వీళ్ళు స్కూల్ అసిస్టెంట్ నుంచి గెజిటెడ్ హెచ్ఎంలుగా వివిధ సబ్జెక్టుల స్కూల్ అసిస్టెంట్లు వాళ్ళ సీనియారిటీని బేస్ చేసుకొని మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2లో గెజిటెడ్ హెచ్ఎంలుగా ప్రమోషన్స్ రావడం జరిగింది. ఇక ప్రైమరీ స్కూల్ హెచ్ఎంగా ఎస్జిటిలకు 811 మంది, అదేవిధంగా ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్కు 2763 మంది, మొత్తానికి 4454 మంది ఉపాధ్యాయులకు ప్రమోషన్స్ రావడం జరిగింది. మరి ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వ స్థానిక సంస్థల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు సంబంధించిన పదోన్నతుల ప్రక్రియ ముగిసింది. 4454 మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు లభించాయి.
వారిలో 880 మంది గ్రేడ్ 2 గెజిటెడ్ హెచ్ఎంలుగా, అదేవిధంగా 811 మంది ప్రైమరీ స్కూల్ హెచ్ఎంగా, 2763 మంది స్కూల్ అసిస్టెంట్లుగా ప్రమోషన్స్ పొందడం జరిగింది. ఇక మల్టీ జోన్ 1లో 490 మందికి, మల్టీ జోన్ 2లో 390 మందికి, మొత్తం 880 మందికి గెజిటెడ్ హెచ్ఎంలుగా ప్రమోషన్స్ రావడం జరిగింది. మొత్తానికి మరి నిరుద్యోగ డిఎస్సి అభ్యర్థులకు ఇది ఒక శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఇక రిటైర్ అయ్యే వారికి మళ్ళీ ఉద్యోగాల, ఇక్కడ ఒకవైపు నిరుద్యోగులు మరి జాబ్స్ లేకుండా వారు ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న అవస్థలు పడుతుంటే, ఇక్కడ రిటైర్ అయిన ఉద్యోగులకే మళ్ళీ వారినే కొనసాగించేలా వివిధ డిపార్ట్మెంట్లో ప్రయత్నాలు జరగడం చాలా బాధాకరమని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ రిటైర్ అయ్యే వారికే మళ్ళీ ఉద్యోగాలు. యాదగిరిగుట్టలో ఓ ఉద్యోగిని కొనసాగించే ప్రయత్నం, దేవాదాయ శాఖ కమిషనర్పై స్థానిక ప్రజాప్రతినిధుల ఒత్తిడి, మేజర్ టెంపుల్ ఉద్యోగ సంఘ నాయకుల ఆగ్రహం. అంటే స్థానిక ప్రతినిధి మరి అక్కడ రిటైర్ అయిన ఉద్యోగినే కొనసాగించేలా ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నట్టుగా ఇక్కడ సమాచారం ఇవ్వడం జరిగింది. యాదగిరిగుట్ట దేవస్థానంలో ఉద్యోగిని రిటైర్ అయిన తర్వాత కూడా కొనసాగించాలన్న ఉన్నతాధికారుల నిర్ణయం చర్చనీయాంశంగా మారింది. వివరాల్లోకి వెళ్తే, వేములవాడ నుంచి డిప్యుటేషన్పై యాదగిరిగుట్ట దేవస్థానానికి వచ్చి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్న ఓ ఉద్యోగి ఈ నెలాఖరులో రిటైర్ అవ్వనున్నారు. ఆ తర్వాత కూడా ఆయనను ఉద్యోగంలో కొనసాగించాలంటూ ప్రభుత్వానికి దేవాదాయ శాఖ ప్రతిపాదనలు పంపించినట్టు ఉద్యోగ సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు. క్యాడర్ స్ట్రెంత్లో లేని పోస్టును ఆ ఉద్యోగికి ఇచ్చేందుకు ఉన్నతాధికారులు ప్రయత్నిస్తున్నారని మండిపడుతున్నారు. దీనివల్ల అతని స్థానంలో పనిచేయాల్సినటువంటి అర్హులైన ఉద్యోగులకు అన్యాయం జరుగుతుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే దేవాదాయ శాఖలో చాలామంది ఉద్యోగులు ప్రమోషన్స్ లేక ఆవేదన పొందుతున్నారని, ఇలాంటి తరుణంలో రిటైర్ అయ్యే వారిని మళ్ళీ అవుట్సోర్సింగ్ ద్వారా తీసుకొని ఇతర ఉద్యోగులకు అన్యాయం చేయవద్దని, అర్హతలు ఉన్న ఉద్యోగులకు అవకాశం కల్పించాలని మేజర్ టెంపుల్ ఎంప్లాయీస్ జేఏసీ నాయకులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక ఆర్టీసీలో అవుట్సోర్సింగ్ నియామకాల నిరుద్యోగులంతా ఆర్టీసీ నిర్ణయాన్ని వ్యతిరేకించాలి. ఒకవైపు నిరుద్యోగులు జాబ్స్ లేకుండా ఇబ్బందులు పడుతుంటే ఆర్టీసీలో కూడా ఉద్యోగాల నియామకాలు జరుపుతారని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకు ఇక్కడ ఆర్టీసీలో మరి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో పోస్టులు ఫిలప్ చేయడం చాలా నిరుద్యోగులకు బాధ గురి చేస్తుందని ఇక్కడ వార్త రావడం జరిగింది ఫ్రెండ్స్. కొంతకాలంగా ఆర్టీసీలో కొన్ని వేల కొన్ని వేల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నామని ఎవరి ఇష్టారీతిన వాళ్ళు ఇచ్చిన ప్రకటనలన్నీ మోసపూరితమైనవని నిరుద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎన్నో ఏండ్ల తరబడి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగ యువత ఆశల మీద నీళ్లు చల్లినట్లుగా ఆర్టీసీలో అన్ని ఖాళీలను అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో నియామకాలు చేపడుతున్నారని మండిపడ్డారు. ఈ మేరకు మంగళవారం నిరుద్యోగులు ఒక ప్రకటన విడుదల చేశారు. ఇక నెక్స్ట్ బల్దియాలో బదిలీలు, పోస్టింగ్లు.
సిడిఎంఏ నుంచి వచ్చిన వారికి జిహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్ ఉత్తర్వులు. బదిలీలో భాగంగా ఇటీవలే పురపాలక శాఖ నుంచి జిహెచ్ఎంసీకి వచ్చిన వారికి పోస్టింగ్లు ఇస్తూ కమిషనర్ కర్ణన్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. వీరితో పాటు జిహెచ్ఎంసీలోని పలువురు డీసీలు, ఏఎంసీలు సైతం బదిలీ చేశారు. పురపాలక శాఖ కమిషనరేట్లో పనిచేసిన సీనియర్ జాయింట్ డైరెక్టర్ భువనగిరి శ్రీనివాస్ను సరూర్ నగర్ డిప్యూటీ కమిషనర్గా నియమించారు. చాలా కాలంగా వెయిటింగ్లో ఉన్నటువంటి ఎన్ సుధాంశును శానిటేషన్ 3 జాయింట్ కమిషనర్గా నియమించడం జరిగిందంటే మొత్తానికి జిహెచ్ఎంసీలో ట్రాన్స్ఫర్ సంబంధించిన వార్త అది. ఇక వచ్చే నెల 22 నుంచి డిఎడ్ సెకండ్ ఇయర్ పరీక్షలు. ఇక డిఎడ్కి సంబంధించిన సెకండ్ ఇయర్ పరీక్షలు వచ్చే నెల 22 నుంచి ఉంటాయని ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక మోడల్ స్కూళ్ళలో మిగిలిన సీట్ల భర్తీకి స్పాట్ అడ్మిషన్లు, నేరుగా స్కూళ్ళలోనే అడ్మిషన్లు. పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నవీన్ నికోలస్. రాష్ట్రంలో కొనసాగుతున్న మోడల్ స్కూల్స్లో మిగిలిపోయిన సీట్ల భర్తీ కోసం స్పాట్ అడ్మిషన్లు చేపట్టాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. ఇందుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మోడల్ స్కూల్స్, కాలేజీల్లో ఖాళీగా ఉన్న సీట్ల కోసం భర్తీ కోసం స్పాట్ అడ్మిషన్లు నిర్వహించనున్నట్టు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నవీన్ నికోలస్ తెలిపారు. ఇక నెక్స్ట్ 30న పీజేటీఏయులో ఎన్ఆర్ఐ కోటా కౌన్సిలింగ్, అగ్రికల్చర్ కోర్సులో అడ్మిషన్ల కోసం, అనంతరం డ్యూయల్ డిగ్రీ కోర్సులో ప్రవేశాల కోసం walk in counselling. Professor Jayashankar agriculture యూనివర్సిటీలో వివిధ కోర్సుల అడ్మిషన్ల కోసం ఎన్ఆర్ఐ, ఎన్ఆర్ఐ ప్రాయోజిత కోటా కౌన్సిలింగ్ను ఈ నెల 30న నిర్వహిస్తున్నట్టు రిజిస్ట్రార్ డాక్టర్ విద్యాసాగర్ తెలిపారు. ఉదయం 10 గంటల నుంచి BSc honours agriculture, BSc honours community science, BTech food technology, BTech agriculture engineering కోర్సుల్లో సీట్ల భర్తీకి కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఇక జాతీయ ఉత్తమ అధ్యాపకులుగా నలుగురు తెలుగు వాళ్ళు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నత విద్యా సంస్థలు, పాలిటెక్నిక్ కళాశాలలో పనిచేస్తున్న నలుగురు లెక్చరర్లు, ప్రొఫెసర్లు జాతీయ ఉత్తమ అధ్యాపకులుగా ఎంపికయ్యారు. 2025 గాను కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ దేశవ్యాప్తంగా 21 మంది లెక్చరర్లు, ప్రొఫెసర్లను జాతీయ ఉత్తమ అధ్యాపకులుగా మంగళవారం ఎంపిక చేసింది. ఇందులో ఏపీ నుంచి professor J Vijayalakshmi, School of Planning and Architecture, Vijayawada, doctor Menda Devanand Kumar, doctor Lakireddy Hans Reddy, ప్రభుత్వ డిగ్రీ కాలేజ్, మైలవరం. తెలంగాణ నుంచి professor Sanket Goyal, bits Pilani, Hyderabad, professor Vineet NB, IIT హైదరాబాద్లో ఉన్నారు. ఇక స్థానిక ఎన్నికల దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్టు ఇక్కడ వార్త రావడం జరిగింది ఫ్రెండ్స్. రంగంలో దిగిన రాష్ట్ర ఎన్నికల సంఘం. పంచాయతీ ఎన్నికలకు ప్రాథమిక సన్నాహాలు, పోలింగ్ కేంద్రాలు, ఓటర్ల తుది జాబితాలపై కసరత్తు, నోటిఫికేషన్ విడుదల. ఈ నెల 28 కల్లా ఫోటో ఓటర్ల ముసాయిదా జాబితా సిద్ధం చేయాలని ఆదేశం. 29న జిల్లా స్థాయిలో రాజకీయ పార్టీలతో భేటీ, 30న ఎంపీడీఓలతో మండల స్థాయిలో సమావేశాలు, 28 నుంచి 30 వరకు వార్డుల వారీగా అభ్యంతరాల స్వీకరణ, 31న డిపిఓ ద్వారా అభ్యంతరాల పూర్తి, సెప్టెంబర్ 2న ఓటర్ల తుది జాబితా వార్డుల వారీగా విడుదల. ఇక 29 నుంచి ఎడ్సెట్ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్, ఈ నెల 29 నుంచి సెకండ్ ఫేజ్ ఎడ్సెట్ కౌన్సిలింగ్ ఉంటుందని వార్త రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక 30న అగ్రివర్సిటీలో ఎన్ఆర్ఐ కోటా కోర్సులకు కౌన్సిలింగ్, ఇది చదివాము ఆల్రెడీ. ఇక పారామెడికల్ ఉద్యోగులకు ప్రమోషన్లు ఇవ్వండి, హెల్త్ సెక్రటరీని కోరిన paramedical joint action committee. Paramedical ఉద్యోగులకు వెంటనే ప్రమోషన్లు ఇవ్వాలని పారామెడికల్ జాయింట్ యాక్షన్ కమిటీ ప్రభుత్వాన్ని కోరింది. డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ పరిధిలో పారామెడికల్ ఉద్యోగులు ప్రమోషన్లు ఆలస్యం కావడంపై జేఏసీ ఆగ్రహం వ్యక్తం చేసింది. మంగళవారం ఈ విషయంపై ఒక ప్రకటన విడుదల చేసింది. ఇక ఆర్టీసీ ఉద్యోగులకు ఆగస్టు జీతంతో జూలై డిఏ. ఆర్టీసీ ఉద్యోగులకు ఆగస్టు వేతనంతో పాటు జూలై డిఏ ఇచ్చేందుకు మేనేజ్మెంట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో పాటు ఉద్యోగుల హెచ్ఆర్ఏ కూడా పెరగడంతో ప్రస్తుతం ఉన్న డిఏకు జూలై నెల డిఏ 2.1%తో కలపడంతో వారి మొత్తం డిఏ 50% దాటింది. ఇది ఆర్టీసీ ఉద్యోగులకు ఆర్థికపరమైన ఊరటగానే చెప్పవచ్చు. అయితే ఉద్యోగుల డిఏ ఇప్పుడు 50% దాటినందువల్ల 2017 పే స్కేల్స్ రూల్స్ ప్రకారము ఉద్యోగుల హెచ్ఆర్ఏను పెంచి అమలు చేస్తున్న ఆర్టీసీ యాజమాన్యానికి ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శి ఈదూరు వెంకన్న మంగళవారం ప్రకటనలో కృతజ్ఞతలు చెప్పారు. 3574 మందికి టీచర్ల ప్రమోషన్లు. ఇక ఎన్ఆర్ఐ డ్యూయల్ కోర్సుల సీట్ల భర్తీకి 30న వాకిన్ కౌన్సిలింగ్. ఇక 3 నెలలకు మించిన రిజర్వ్ తీర్పుల వివరాలు సీజేల దృష్టికి తేవాలి. హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్లకు సుప్రీం ఆదేశం. త్వరిత తీర్పు కోరుతూ కక్షిదారు దరఖాస్తు చేసుకోవచ్చని స్పష్టీకరణ. ఇక 2 వైద్య కళాశాలలకు కాళోజీ వర్సిటీ షోకాజ్ నోటీసులు. కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం అధికారులు మరో 2 ప్రైవేటు వైద్య కళాశాలలకు తాజాగా షోకాజ్ నోటీసులు జారీ చేశారు. వీటిలో ఒకటి రంగారెడ్డి జిల్లాలో, మరొకటి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్నాయి. గతంలో 4 ప్రైవేట్ కళాశాలలో సౌకర్యాలు, బోధన సరిగా లేదని వర్సిటీ నోటీసులు ఇచ్చిన విషయం తెలిసిందే. ఆ కళాశాలలకు షోకాజుకు బదులివ్వగా సంతృప్తి చెందని వర్సిటీ వాటిలో మూడింటికి 20 లక్షలు, 15 లక్షలు, 10 లక్షల చొప్పున భారీ జరిమానాలు విధించి లోపాలు సరిదిద్దుకోవాలని సూచించింది. అనంతరం తనిఖీలు కొనసాగుతున్న క్రమంలో మరో 2 కళాశాలల్లోని లోపాలు గుర్తించారు. క్రిటికల్ కేర్ నిర్వహణలో లోపం, రోగులను ఎక్కువ సంఖ్యలో చూపించడంతో పాటు విద్యార్థులకు స్టైఫండ్ చెల్లించకపోవడం, ఎంబీబీఎస్లో 4.5 సంవత్సరాలకు బదులు 5 సంవత్సరాల ఫీజులు వసూలు చేయడం, పడకల సంఖ్య ఎక్కువ చూపించడం వంటి లోపాలను గుర్తించిన వర్సిటీ వారికి షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఫ్రెండ్స్, ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ మనం కవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.